ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది. మేషరాశి వాళ్ళందరూ సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే ఆగస్టు 28, 29, 30 రోజులలో మీరు చాలా మంచి విజయం సాధించబోతున్నారు. ఇక ఇక్కడి నుంచి పాలు పాలుగా నీరు నీరుగా తెలియబోతుంది. ప్రతి ఒక్కటి మీకు చాలా క్లియర్గా తెలిసిపోతుంది. అలాగే మీకు ఇక్కడి నుంచి మంచి అనేది జరగడం స్టార్ట్ అవుతుంది. ఎటువంటి తిరుగు అనేది ఉండదు. అలాగే దీనితో పాటు మీ జీవితంలో ఈ మూడు అక్షరాలు కలిగి ఉన్న వాళ్ళు అతి భయంకరంగా మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఈ మూడు పేర్లు ఎవరితో ఈ అక్షరాలతో మొదలవుతాయి, వారి రాశి ఫలాలు ఏంటి, వారు ఎందుకు మీ శత్రువులాగా ఉన్నారు అనేది తెలుసుకుందాం. ఇక దాంతోపాటు దీనికి చివర్లో అంటే వీడియో చివర్లో మనం దీని పరిహారం కూడా తెలుసుకుందాం. ఎలా చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏదైతే శత్రుత్వం ఉందో అది ఇప్పటిది కాదు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, మేము ఎప్పుడు ఎవరికి కూడా చెడు కోరుకోము, మేము ఎప్పుడు కూడా మా పని చేసుకుంటూ వెళ్తాం, అయితే మాకెందుకు ఇలా జరుగుతుంది, మాకెందుకు శత్రువులు ఉంటారు అని చెప్పేసి. అయితే ఇది ఇప్పటిది కాదు, గత జన్మ నుంచి మిమ్మల్ని వెంబడిస్తూనే ఉంటుంది. ఇది ఎలా కుదురుతుంది, ఇవన్నీ కూడా జరుగుతాయా అని చెప్పి మీరు ఆలోచించవచ్చు. అయితే దీని గురించి చాలా క్లియర్గా మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. కాబట్టి అస్సలు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా క్లియర్గా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్క ప్రశ్నకి జవాబు అనేది దొరుకుతుంది. ఫ్రెండ్స్, ఇక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అయితే గత జన్మ రుణబంధం మనల్ని ఎలా వెంటాడుతుందో మీకు చెప్పడం కోసం ఒక చిన్న కథ నుంచి ఈ వీడియోను ప్రారంభిద్దాం. కథ అనగానే నీరసపడిపోకండి, చాలా షార్ట్గా ఉంటుంది. ఎవరైతే ఇక్కడ అనుమానిస్తున్నారో ఇవన్నీ జరుగుతాయని చెప్పేసి దానికి సంబంధించిన మీకు క్లియర్గా వినడానికి ఈ చిన్న స్టోరీ. అయితే ఇక స్టోరీలోకి వెళ్దాం. ఒక ఊర్లో ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఎంతో ప్రాణ స్నేహంగా ఉండేవాళ్ళు. ఊర్లో కలిసి పని చేసుకునేవాళ్ళు. కాకపోతే వాళ్ళు ఎంత పని చేసుకున్నా ఏమి చేసినా వాళ్ళకి ఎప్పుడు కూడా చిన్న చిన్న కోరికలు అనేటివి తీరుతున్నాయి. కానీ వాళ్ళు పేదరికం నుంచి బయటపడలేకపోతున్నారు. అలాగే వాళ్ళు కోరుకున్న మంచి జీవితాన్ని వాళ్ళు స్పెండ్ చేయలేకపోతున్నారు. అయితే ఇద్దరూ కలిసి అనుకుంటారు, సరే ఇక్కడేముంది, మనం పట్నం వెళ్దాం, అలాగే సిటీకి వెళ్ళి అక్కడ ఏదైనా మంచి పని చేసుకొని మనం మంచిగా డబ్బు సంపాదించుకుందాం.
డబ్బు సంపాదించుకున్న తర్వాత అప్పుడు ఇంటికి తిరిగి వద్దామని ఆలోచన చేస్తారు. అలాగే ఇద్దరు కలిసి బయలుదేరుతారు. ఇక అక్కడ ఎన్నో సంవత్సరాలు ఉండి మంచిగా వాళ్ళు డబ్బు అనేది సంపాదించుకుంటారు. డబ్బు అయితే బాగా సంపాదించుకున్నాం కదా, మన ఊరికి మనం వెళ్ళిపోదాం, మన ఊరు నుంచి చాలా రోజులుగా దూరంగా ఉన్నాము అని నిర్ణయించుకుంటారు వాళ్ళిద్దరు. ఇద్దరు వాళ్ళు ఊరికి బయలుదేరుతారు. వాళ్ళు ఊళ్ళు బయలుదేరే సమయంలో చీకటి కూడా పడుతుంది. వాళ్ళు అనుకుంటారు, ఇప్పుడు మనం అడవిలోకి వచ్చేసాం, చీకటి కూడా పడుతుంది, బాగా ఆలస్యపోయాం, ఇవాళకి ఇక్కడే రెస్ట్ తీసుకుందాం, రేపు పొద్దున్నే మనం మళ్ళీ బయలుదేరి వెళ్దామని అనుకుంటారు. ఇక వాళ్ళల్లో ఒక స్నేహితుడు మనం ఈ చెట్టు దగ్గర పడుకుందామని అనుకుంటారు. వాళ్ళలోనే ఒక స్నేహితుడు, నువ్వు ఇక్కడే ఉండు, నేను తెచ్చిన ధనాన్ని నువ్వు తెచ్చిన ధనాన్ని ఇక్కడే జాగ్రత్తగా నీ దగ్గర పెట్టుకో, నేను పక్కన ఊరికి వెళ్ళి మనకి ఏమైనా తినడానికి దొరుకుతుందేమో చూసి తినడానికి తీసుకువస్తాను అని చెప్పేసి వెళ్తాడు. ఇంకొక స్నేహితుడు దానికి అంగీకరిస్తాడు. తను అక్కడే కూర్చుని ఉంటాడు. ఇంతలోనే స్నేహితుడు ఎవరైతే భోజనానికి వెళ్తాడో అతడు భోజనం తీసుకొని వచ్చేటప్పుడు అతని మనసు మారిపోతుంది. దూరాలోచనకి లోనవుతాడు. మనసు మారి, ఇప్పుడు నేను కానీ ఈ అన్నంలో విషం కలిపి నా స్నేహితుడికి ఇచ్చేస్తే వాడు ఇక్కడే తినేసి చనిపోతాడు. ఇక వాడు ధనం కూడా నా ధనం అయిపోతుంది. ఉంటుంది అడవిలోనే కాబట్టి ఏదో పాము కాటేసింది అని చెప్తే ఎవరికి అనుమానం గిట్ల రాదు అనుకుని తను ప్లాన్ వేస్తాడు. ఇక దాని తర్వాత తను విషం కలిపిన అన్నాన్ని ఇచ్చేస్తాడు. తను అలాగే స్నేహం మీద ఉన్న నమ్మకంతో భోజనం చేస్తాడు. తను చనిపోతాడు. ఇక తను ఇద్దరు ధనాన్ని తీసుకొని ఊరికి బయలుదేరుతారు. ఎంతో సంతోషంగా తన లైఫ్ని అక్కడ ఎంతో మంచిగా స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు మంచి అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకుంటాడు. కానీ ఆ కొడుకు పుట్టినప్పటి నుండి ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా తన ఆరోగ్యం బాగోదు. కొద్ది రోజులు బాగుంటే కొద్ది రోజులు బాగుండు. అలా తన వైద్యానికి ఎంతో డబ్బు ఖర్చు పెడుతూ ఉంటాడు. అలా అలా ఆ పిల్లవాడు పెద్దవాడు అవుతాడు. అయినా కూడా తన పరిస్థితి మాత్రం అలాగే ఉంటుంది. కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు బాగుండదు. తను తెచ్చిన డబ్బు అంతా వైద్యానికే సరిపోయేది. అది కాకుండా తను బయట అప్పు చేసేవాడు. ఒకరోజు తన కొడుకు ప్రాణం విడిచిపెడతాడు. తను చాలా బాధపడుతూ ఉంటాడు. అరే నన్ను క్షమించు నాన్న, నేను ఎంత కష్టపడినా ఎంత డబ్బు ఖర్చు పెట్టినా నేను నిన్ను దక్కించుకోలేకపోయాను. నువ్వు చనిపోతున్నావని చెప్పగానే వెంటనే అక్కడ నుంచి సౌండ్ అనేది వస్తుంది. ఎవరిని కొడుకు? నేను నీ పాత స్నేహితుడిని. నా డబ్బు నువ్వు తీసుకొని నాకు విషం పెట్టి చంపావు కదా, సో నా డబ్బు నేను తిరిగి తీసుకోవడానికి నీ కొడుకుగా ఈ రూపం ధరించాను. నా డబ్బుతో పాటు ఇంకా కూడా నువ్వు అప్పు చేసేలాగా చేసి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్తాడు. ఇది వినగానే ఇంకొక స్నేహితుడికి గుండె జారినంత పని అవుతుంది. అయితే ఈ కథ నుంచి మీరు తెలుసుకుంది ఏంటి? రుణబంధం, కర్మఫలం ఎక్కడికి పోదు. మనం ఏదైతే చేస్తామో అదే మనకి తిరిగి ఖచ్చితంగా వస్తుంది. అందుకని మనం చాలాసార్లు వింటూ ఉంటాం, ఏం చేశాము అంతా బాగానే ఉంది కదా, పోయిన జన్మలో ఏదో పాపం చేసి ఉంటాం, అందుకే ఇలా వెంబడిస్తుంది అని చెప్పి. దానికోసం ఈ యొక్క చిన్న స్టోరీ. నేను మీకు చెప్పినట్టుగా కొన్ని పేర్లు కలవాళ్ళు మీ జీవితంలో మీకు ఎక్కువగా ఇబ్బంది కలిగించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఏదో స్టార్ట్ అవుతుంది. వాళ్ళు మేషరాశి కలిగి ఉంటారు. అలాగే రెండవ పేరు చాతో స్టార్ట్ అవుతుంది. మీరు వృశ్చిక రాశి కలిగి ఉంటారు. ఇంకొక అక్షరం ఎస్, వాళ్ళు కుంభరాశిని కలిగి ఉంటారు. ఈ మూడు అక్షరాలు కలిగి ఉన్న పేరు వాళ్ళైనా కావచ్చు, వీరితో స్టార్ట్ అయ్యే వాళ్ళైనా కావచ్చు. మీరు గమనించుకోండి, ఎవరు మీ లైఫ్లో ఉన్నారు, వారు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు ఎటువంటి తేడా అనేది స్టార్ట్ అయింది, దీన్ని మీరు క్లుప్తంగా గమనించుకోండి. ఇక ముఖ్యంగా మీ ఇంట్లో మీ కులదైవాన్ని మీరు మర్చిపోయారు. చాలామంది చెప్పేది ఏమిటంటే మాకు అసలు కుల దైవం ఎవరు అనేది తెలియదు అని చెప్పి. దానికి మీరు చేయాల్సింది ఏంటి అంటే ఒక ఫ్రైడే రోజు ఇది మీరు 7 రోజులు వరుసగా చేసుకోవాలి. ఒక ఫ్రైడే రోజు పొద్దున్నే లేచి ఒక ఎర్రటి గుడ్డలో పూర్తిగా ఉన్న ఒక్కలు తీసుకుని దాంట్లో పెట్టాలి. దాని తర్వాత దేవుడి దగ్గర పెట్టి మీరు దీపారాధన అనేది చేయాలి. ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. ఇలా తర్వాత అదే రోజు సాయంత్రం మీ ఇంటి మధ్యలో ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. దాని ముఖం మీ సింహద్వారం వైపు ఉండాలి. అలాగే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే దీపం ఇత్తడి దీపం అయి ఉండాలి. ఇక మీరు ఎర్రటి వస్త్రంలో ఒకటి పెట్టారు కదా, దాంట్లో మనం చేతికి కట్టుకున్న ఆంజనేయ స్వామికి సంబంధించిన కేసరి దారం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా అక్కడ పెట్టాలి. కుంకుమ పెట్టాలి. దాన్ని అమ్మవారి పటం దగ్గర పెట్టుకోవాలి. ఇక వాకిట్లో ఉన్న దీపం మీరు 7 రోజులు ఖచ్చితంగా పొద్దున సాయంత్రం పెట్టాలి. ఇలా చేసి మీ కులదైవాన్ని స్మరించుకోవాలి. మీరు ఎవరు మేము గుర్తుపట్టలేదు, మాకు తెలియజేయండి అని చెప్పి స్మరించుకొని దండం పెట్టుకుంటూ మీరు 7 రోజులు వరుసగా ఇలా పొద్దున సాయంత్రం దీపం పెడితే ఖచ్చితంగా మీకు కలలలోకి మీ కులదైవం వచ్చి మీకు కనబడతారు. కనుక తాను ఉన్న అనుభూతిని మీకు తెలియజేస్తారు. ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. ఇలా చేస్తే మీకే తెలుస్తుంది. ఇక ఆ వస్త్రాన్ని అంటే మీరు ఏదైతే దారంతో కట్టి ఉంచారో దానిని మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో ఆ అల్మార్లో పెట్టేసుకోండి. ఇక మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఉండవు. చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.